శ్రీవారి భక్తులు, ప్రజలు స్వచ్ఛందంగా నేత్రదానం చేసి ఎంతో మందికి కొత్త జీవితాన్ని అందించాలని టిటిడి ఈఓ జె శ్యామలారావు పిలుపునిచ్చారు. తిరుపతి అలిపిరి సమీపంలోని శ్రీ వెంకటేశ్వర అరవింద కంటి ఆసుపత్రిలో నేత్రదాన కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ సందర్భంగా ప్రత్యేక help line number nine three nine eight three five double eight two ఎయిట్ను విడుదల చేశారు. జాతీయ అంధత్వ నివారణ కార్యక్రమంలో భాగంగా ఆగస్టు ఇరవై ఐదున సెప్టెంబర్ ఎనిమిది వరకు నలభైవ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు శ్రీ వెంకటేశ్వర అరవింద కంటి ఆసుపత్రిలో నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రారంభించిన నేత్రదాన కేంద్రం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈవో మాట్లాడుతూ సర్వేంద్రియాణం నయనం ప్రధానం అనే సంస్కృత వాక్యాన్ని ఉదాహరిస్తూ శరీరంలోని అన్ని ఇంద్రియాలలో కంటికి ఉన్న ప్రాధాన్యత అత్యంత ఉత్కృష్టమైనదని అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టితో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత ఆరు ఎకరాల విస్తీర్ణంలో తిరుపతి నగరంలో ఈ సుప్రసిద్ధ కంటి ఆసుపత్రిని స్థాపించడం గుర్తు చేశారు. ప్రతి సంవత్సరం మన దేశంలో కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ కంటి మార్పిడి కోసం కనీసం ఒక లక్ష కళ్లు అవసరముంటే కేవలం ఇరవై ఐదు వేల కళ్లే అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ప్రస్తుతం పదకొండు లక్షలకు పైగా రోగులు కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ఎదురు చూస్తున్నారని, ఒకరి నేత్రదానం ద్వారానే ఇద్దరికి దృష్టి లభిస్తుందని తెలిపారు. అరవింద కంటి ఆసుపత్రిలో ఎనభై శాతం కంటి సమస్యలకు అత్యల్ప ఖర్చుతో ఆధునిక వైద్య సేవలు అందిస్తున్నారని ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది కృషిని అభినందించారు. హార్వర్డ్ బిజినెస్ స్కూల్ హెచ్బిఎస్ అధ్యయనాలు కూడా అరవింద నేత్ర ఆసుపత్రిని సామాజిక ఆరోగ్య సేవల్లో ఆదర్శంగా గుర్తించిందని తెలిపారు. డైల్ your EO కార్యక్రమంలో ఒక భక్తులు చేసిన సూచన మేరకు ఈ నేత్రదాన కేంద్రం ఇవాళ తిరుపతిలో ప్రారంభించడం జరిగిందని తెలిపారు. కంటి దానం ద్వారా ఎనభై శాతం వరకు అంధత్వ సమస్యలను అధిగమించవచ్చునని, అందుకొరకు విస్తృతంగా అవగాహన కల్పించాలని సూచించారు. ప్రపంచ ప్రసిద్ధి హైందవ ధార్మిక సంస్థ అయిన టీటీడీ అనేక సేవా కార్యక్రమాలను చేపడుతుందని, నేత్రదానం వంటి సేవా కార్యక్రమాలలో భక్తులు ముందుకు రావాలని ఈవో ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ముందుగా ఎస్వీ అరవింద ఆసుపత్రి సీఎంఓ డాక్టర్ అశోక్ వర్ధన్ ఆసుపత్రి ప్రస్థానాన్ని వివరించారు. రెండు వేల ఇరవై నాలుగులో మూడు పాయింట్ ఐదు లక్షల అవుట్ పేషెంట్లకు చికిత్స అందించి ఐదు వేల శస్త్రచికిత్సలు నిర్వహించామని తెలిపారు. ప్రతి సంవత్సరం కేవలం ఇరవై ఐదు వేల కంటి దానాల ద్వారానే అవసరం తీరుతుందని, మరింత చైతన్యం అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్విమ్స్ వీసీ మరియు director doctor R V Kumar, Aravinda ఆసుపత్రి G M Keshav Kumar, D M H O Muralikrishna, Tirupati ophthalmologist association అధ్యక్షుడు doctor Surendra, T T D S M O doctor కుసుమతో పాటు పలువురు వైద్యులు, అధికారులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్వి అరవింద ఐ హాస్పిటల్లో ఐ డొనేషన్ సెంటర్ని, అంటే నేత్రదాన కేంద్రాన్ని ప్రారంభించడం నేను ఒక అదృష్టం కింద భావిస్తున్నాను. ఎందుకంటే సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు, అంటే కళ్ళు అనేవి చాలా ముఖ్యం. అలాంటిది ఐ డొనేషన్ ద్వారా, నేత్రదానం ద్వారా మనము ఒకరికి కంటి చూపు ఇవ్వగలుగుతున్నామంటే అది చాలా గొప్ప దానం. ఒకరికి మనము కొత్తగా జీవితాన్ని ఇచ్చినట్టు. It is like someone starting a new life altogether. As explained by C M O గారు, eighty percent of the blindness is preventable or curable. ఇప్పుడు మనకి దేశంలో ఉన్న బ్లైండ్నెస్లో, అంధత్వంలో చూస్తే ఒక ముఖ్యమైన కారణం కార్నియా డ్యామేజ్ వలన జరిగేది. దీంట్లో కూడా మనకి సంవత్సరానికి ఒక లక్ష కార్నియల్ ట్రాన్స్ప్లాంట్స్ అవసరమైతే ప్రస్తుతం ఓన్లీ మనకి ఇరవై ఐదు వేల వరకే మనం చేయగలుగుతున్నాం దేశం మొత్తం మీద. Out of one lakh requirement of corneal transplant, we are doing only twenty five thousand per annum. So there is a huge gap. Therefore, it is necessary to ensure that people are made aware of the importance of uh, eye donation, and there cannot be any better occasion than this initiative during uh, National Eye Donation Fortnight. Venkateswara Swami ఏదైనా చేయించాలనుకుంటే ఎవరి ద్వారానా చెప్పిస్తాడు. అలాగే డైలీ your EO కార్యక్రమంలో ఒక భక్తుడు ఈ ప్రాంతంలో మనకి ఐ డొనేషన్ అనేది, నేత్రదానం అనేది చాలా అవసరం, ఇక్కడ ఒక కేంద్రాన్ని స్థాపిస్తే బాగుంటుందని ఒక సలహా ఇచ్చారు. ఆ సలహా మేరకు టీటీడీ తరపు నుంచి మేము ఎస్వీ అరవింద్ ఐ హాస్పిటల్ వారికి రాస్తే వారు తక్షణమే స్పందించి ఈ సెంటర్ని ప్రారంభిద్దాము అని వారు ముందుకు రావడం నిజంగా చాలా వారిని అభినందించాలి నేను. నిజంగా చాలా ప్రోగ్రెసివ్గా వారు వెంటనే ముందుకొచ్చి చేయడం అనేది ఇది భగవంతుడి సంకల్పం అని నేను భావిస్తున్నాను. టీటీడీ అనేది మీ అందరికీ తెలిసిందే, భారతదేశంలో అతిపెద్ద హిందూ ధార్మిక సంస్థ, అలాగే ప్రపంచంలోనే ఉన్న ధార్మిక సంస్థల్లో అతిపెద్దదైనది. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ సేవా కార్యక్రమాల్లో ఇది ఒకటి చాలా ముఖ్యమైనది. టీటీడీ తప్పకుండా దీన్ని సపోర్ట్ చేస్తుంది. ప్రజలకు అవగాహన కల్పించే దీంట్లో కూడా తప్పకుండా ముందు ఉంటుంది. అరవింద్ I hospitals వారికి టీటీడీ రెండు వేల పంతొమ్మిదిలో ఆరు ఎకరాలు భూమిని లీజుగా ఇవ్వడం అనేది టీటీడీ తీసుకున్న నిర్ణయాల్లో చాలా మంచి పెద్ద నిర్ణయం. రెండు వేల పంతొమ్మిదిలో ప్రస్తుత ముఖ్యమంత్రి గారు అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సంస్థని ఇక్కడ ప్రారంభించటం ఎంతో ముఖ్యమైన కార్యక్రమం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అరవింద్ I hospitals వారు ఒక సక్సెస్ఫుల్ అంటే సోషల్ ఇనిషియేటివ్ అని చెప్పొచ్చు మనము. ఎందుకంటే ఇది హార్వర్డ్ బిజినెస్ వాళ్ళు కూడా దీన్ని గుర్తించారు. ఏమిటంటే క్వాలిటీ సర్వీసెస్ పెద్ద స్కేల్లో చేస్తూ తక్కువ కాస్ట్లో క్రాస్ సబ్సిడైజేషన్, అంటే వారు చేసే వంద చేస్తే వంద సర్జరీలు కానీ వంద ప్రొసీజర్లు ఏమైనా చేస్తే దాంట్లో యాభై శాతం అతి తక్కువ ఖర్చుతో లేకపోతే ఫ్రీగా పేదవారికి ఇవ్వడం అనేది వారి మోడల్. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది ఎంతో ప్రసిద్ధి చెందిన మోడల్. ఇది అన్నెసెసరీ బ్లైండ్నెస్ అంటే ఏ బ్లైండ్నెస్ అయితే, ఏ అంధత్వాన్ని అయితే మనము అరికట్టచ్చో ట్రీట్ చేయొచ్చో అవి తప్పకుండా చేయాలనే మోటోతో వాళ్ళు ప్రారంభించింది. అలాగే పోయిన సంవత్సరం మూడు లక్షల ఇరవై వేల మందికి వారు అవుట్ పేషెంట్స్, యాభై వేల మందికి సర్జరీలు చేయడం. Actually I congratulate them for this excellent work. Then I request everyone to come forward and pledge their eyes. ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా వారు ముందుకు వచ్చి వారి నేత్రాలని దానం చేయడానికి వారు ప్లెడ్జ్ చేయమని చెప్పి, అంటే ప్రామిస్ చేయమని నేను ఈ సందర్భంగా ప్రజలందరినీ అలాగే భక్తులందరినీ, వెంకటేశ్వర స్వామి భక్తులను ముఖ్యంగా అందరినీ కోరుతున్నాను. ఈరోజు ఈ ప్రారంభించిన ఈ ఐ డొనేషన్ సెంటర్ నేత్రదాన కేంద్రం చాలా విజయవంతంగా నడుస్తుందని, ఈ ప్రాంతంలో ఉన్న కార్నియా యొక్క ఏదైతే మనకి షార్టేజ్ ఉందో అది తప్పకుండా అది లేకుండా ఈ కేంద్రం ఇవ్వగలుగుతుంది అందరికీ అని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. విజయవంతం అవ్వాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఎస్వీ అరవింద్ ఐ హాస్పిటల్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశ్వర.